భార్య అక్రమ సంబంధానికండి మళ్ళీ ఇంకొక అబ్బాయి అయితే బలైపోయాడనమాట. మొన్నే ఈ మధ్యే కదండి మనం మేఘాలయలో చూసాము. అది ఇంకా మనం మర్చిపోలేదు. ఈలోపే మళ్ళీ ఇంకోటి జరిగింది. పెళ్ళి వద్దు అనుకుంటే మానేయాలండి. అంతేగాని అక్రమ సంబంధాలు ఉండగా మళ్ళీ వీళ్ళకి పెళ్ళిళ్ళు అవసరం అంటారా? తల్లి కూతురు కూడా ఆ బ్యాంక్ మేనేజర్ని ఉంచుకుని ఈ అబ్బాయినైతే పెళ్లి చేసుకుని మరీ చంపేశారండి. అసలు అంత అవసరం ఏమొచ్చిందో అర్థం కావడం లేదండి. వీళ్ళు పెళ్లి చేసుకోకపోతే అడిగేవాళ్ళు ఎవరూ లేరు కదా. ఈ అబ్బాయి అయితే బలవంతం పెట్టలేదు కదా. పెళ్లి చేసుకుని అక్రమ సంబంధం పెట్టుకుని ఏంటి అని అడిగితే చంపేస్తారా? ఆ బ్యాంక్ మేనేజరు అసలు బుద్ధుందా అండి అతనికి? ఇంకా జైల్లో చెప్పకూడదు తింటారండి ముగ్గురు కలిసి కూర్చుని. ఈ అబ్బాయిని చంపేశారు కదా, తల్లికి కడుపు కోత మిగిల్చారు. వీళ్ళు ముగ్గురు కలిసి అండి వెళ్ళి చెప్పకూడదు తింటారు. ఇలా ఉన్నాయండి అక్రమ సంబంధాలు గొడవలు. ఇంకా ఏ అబ్బాయి అయినా పెళ్ళి ఎలా చేసుకుంటాడండి? పెళ్లి చేసుకోవాలంటేనే భయపడుతున్నారు.